గురువారం గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నిర్వహించిన మెగా పేరెంట్ మీటింగ్ కార్యక్రమానికి మంత్రి గుమ్మడి సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థుల విద్యా స్థాయిని మెరుగుపరచడమే కాకుండా తల్లిదండ్రులు, అధ్యాపకుల మధ్య సామరస్యాన్ని పెంపొందించడమే ఈ కార్యక్రమం ఉద్దేశమని మంత్రి పేర్కొన్నారు. విద్యారంగాన్ని రోజు రోజుకి అభివృద్ధి చేస్తూ ప్రభుత్వ జూనియర్ కాలేజీలను ఆధునీకరిస్తున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు, విద్యకు ప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా ప్రమాణాలను పెంచుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు విశేష కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు మెరుగయ్యేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న పలు చర్యలు ప్రజల్లో విశ్వాసం కలిగించేవిగా మారాయని అన్నారు. విద్యార్థుల ప్రతిభను మరింత వెలిగించేందుకు తల్లిదండ్రులు, అధ్యాపకులు సమన్వయంతో పనిచేయాలని మంత్రి కోరారు. కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే భోజనం చక్కగా చేస్తేనే మీరు చక్కగా ఆడుకోగలుగుతారు, చక్కగా చదువుకోగలుగుతారు. ఇదంతా కూడా ఇందాక ఇందాక వీడి గారు కలిసి చెప్పారు మీకు, సీతాకోక చిలుక గొంగలి పురుగు కదా. ఎందుకంటే దానికి శక్తి ఎలా వచ్చింది? ఏదైనా తింటే కదా వచ్చింది. మీకు కూడా తింటే బాగా శక్తి వస్తుంది. చెయ్యండి అందరూ కూడా చక్కగా మీరు. ఎందుకంటే ఇది బాల్యం అనేది అది తిరిగి రానిది. బాల్యం అనేది అది దేవతలిచ్చిన వరం. మీ పిల్లలందరూ కూడా దేవుడి స్వరూపాలను అందుకే అంటారు. ఎందుకంటే కల్మషం లేకుండా మంచిగా ఉంటారు కాబట్టి అందరూ చక్కగా చదువుకొని మంచి స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడు ఎవరికి ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా నేను ఖచ్చితంగా మీ సంధ్యమ్మగా మీ అందరితో ఉంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ thank you, thank you very much. జై హింద్.